అరే సాములో ఏమో ఇక్కడ అంతేమో సూపులకు అన్ని కట్టిరేమో, లైట్లు బీట్లు కట్టిరు, గాడ పెద్ద పెద్ద బొమ్మలు అవి ఉన్నాయి.
ఆ, ఆ. ఈడ
ఏమవుతుందిరా ఈడ?
ఈడ మొత్తము సప్పుడు బాగా అవుతుందని బోనాలు అవుతున్నట్టు తాత.
అరే బోనాలు అంటే బోనాలు ఎత్తుకోపోతురు, బోనాల పండుగన్నట్టున్నాయి ఘట్కేసర్లా.
అవు మరి. అవు.
అరే ఎట్లెట్లయితున్నాయి జర చూద్దాం పారా, ఇక చూసినట్టు ఉంటుంది, ఇక మనలో వ్యూస్ కూడా చూపించినట్టు ఉంటుంది.
ఏం మళ్ళీ తినబెడతావా ఇవాళ?
తినబెడతా పావసా పోదా పా నడు.
ఏమో అన్ని కొనిస్తా అంటావు, కొని మళ్ళీ కొనిస్తావు ఇలా?
ఏ కొనిస్తా పారా నడు, కొనిస్తా పా నడు.
పోదాం పా మరి.
ఘట్కేసర్ ప్రాంతానికి సార్ బోనాల పండుగ కాడికి వచ్చిండు అమ్మవారి దానికి. మరి సార్ మరి మీ ఎట్లా అనిపిస్తుంది, ఏంది అమ్మవారి గురించి నాలుగు ముచ్చాట్లు చెప్తారని ఆశిస్తున్నాం.
ఈరోజు హైదరాబాద్ ఆషాఢ మాసంలో జరిగిన తర్వాత చుట్టుపక్కల ప్రాంతంలో శ్రావణ మాసంలో బోనాలు జరుపుకునే ఆనవాయితీ ఉంది. అందులో భాగంగా ఈ ఘట్కేసరంలో అనేక గ్రామాల్లో ఈనాడు బోనాలు తీస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా ఘట్కేసర్లో కూడా ఏర్పాటు చేసినటువంటి బోనాల కార్యక్రమానికి అదే అమ్మవారి దగ్గర దర్శించుకోవడానికి రావడం జరిగింది. నేను భగవంతుని కోరుతున్నా, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చల్లగా ఉండాలని, ప్రజలకు అన్ని వసతులు కలిగించేయాలని, మంచి వర్షాలు పడి పాడి పంటలు మంచిగా సమృద్ధిగా పండాలని, ప్రజలంతా ఐక్యమతగా ఉండి ఈ రాష్ట్రాన్ని ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాను.
బాగున్నావు బిడ్డ?
బాగున్నా బాగున్నా.
ఏం పేరు?
నా పేరు సుధారాణి.
సుధారానా? చేసినావా బోనం?
చేసిన చేసిన.
ఈ ఏడ చేసినావా పోయినసారి కూడా?
ప్రతిసారి చేస్తాను.
ఎట్లా అనిపిస్తుంది చేస్తే మరి?
మంచిగా అనిపిస్తుంది. ఈ తల్లి దయ వల్ల నా ఇంటి వారసులు వస్తారని ఈ మహిమగల తల్లి వల్ల మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
నేను పట్టుకుంటా.
ఈ అమ్మవారి దయ వల్ల నా ఇద్దరు కోడలకి సంతానం కలుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నిమ్మలంగా మొక్కినావు దేవునికి.
నిమ్మలంగా మొక్కుతున్నాను. ఆ దేవుడి దయ మా ఇంటి మీద ఉంటుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నా.
సో బిడ్డ బోనం చేసినావా?
నమస్తే. చేసినాం.
బోనం అమ్మవారు సమర్పించావా మరి?
సమర్పించినాం, మంచిగా అయింది. చాలా హ్యాపీగా ఉంది.
ఏమని మొక్కినావు దేవుణ్ణి?
ఏం మొక్కుతాం, కొత్తగా పెళ్ళయింది, బాగుండాలి లైఫ్, అందరం బాగుండాలని మొక్కుతాం అంతే.
బాగున్నావు బిడ్డ?
బాగున్నానండి.
ఏం పేరు?
శివాని.
శివానా? బోనం చేసిరా?
చేసినాం.
చెప్పురు మరి అమ్మవారి గురించి ఏంది రెండు ముచ్చట చెప్పురు. ఇక్కడ ఎట్లా జరుగుతుంది, ఇక్కడ ప్రతిసారి ఏమేం చేస్తారు ఏంది అనేది
చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి ఏటా మేము వస్తాము. మేము కోరిన కోరికలన్నీ నెరవేరుస్తారు కాబట్టి నమ్ముకొని అమ్మవారికి ప్రతి ఏటా వచ్చి బోనం సమర్పిస్తాం. సో అట్లా ప్రతి ఇయర్ మేము ఇక్కడ నమ్ముకుంటూ వస్తాము.
మరి ఏమని మొక్కినావు అమ్మవారిని?
అలా బయట చెప్తే మేము మొక్కింది ఎలా అవుతుంది? సో అది.
ప్రతి ఏటా కన్నా ఈసారి ఇంకా భారీ ఎత్తున జరుగుతుంది. అంగరంగ వైభవంగా అనుకున్న కనుల విందులుగా అనుకున్న కోరికలు నెరవేరుతాయి అమ్మవారి కాళీమాత దగ్గర.
కళ్ళ మీదుగా మంచి.
ఈసారి భారీ ఎత్తున ప్రాజెక్ట్ ఇది. ఆ పలారం బండిలు ఇవన్నీ చూస్తుంటే శోభానీకంగా ఉంది, చాలా సంతోషం. మేము ప్రతి ఏటా ఇలాగే సాకబోస్తూ బోనం ఎత్తుతూ వస్తున్నాం. మాకైతే మనసు ఆనందంగా ఉంది అమ్మవారిని తలుచుకుంటే. ఘట్కేసర్ జై ఘట్కేసర్ మహాకాళి మాతాకి, ఘట్కేసర్ మహాకాళి మాతాకి.
జై జై.
ఓ successful Ghatkesar Bonalu 2025 grand success.
చెప్పు బిడ్డ, ఏం పేరు?
రమాదేవి.
రామాదేవా? ఇక్కడేనా?
ఇక్కడ
చెప్పు రెండు ముచ్చట్లు చెప్పు అమ్మవారి గురించి. మరి ప్రతి ఏట చేస్తావా లేకపోతే ఈ ఏట చేసిరా?
ఏం చెప్తాం, ప్రతిసారి చేస్తాం,
ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉంటుంది.
మంచిగా ఉందా? ఏ పిల్లలు జల్లలు ఎవరు రాలేదా?
వచ్చిర్రు ఇక్కడ
వాళ్ళ సందర్భాలు ఉన్నట్టు ఇక. బాగున్నావు బిడ్డ?
బాగున్నానండి.
ఏం పేరు?
ఐశ్వర్య.
ఐశ్వర్యనా? బోనం మంచిగా ఉంది. అందరి బోనాల కాడ నీ బోనే పసంది కనబడుతుంది.
<chuckles>
మంచి ఎంతసేపు అయింది తయారు చేస్తాం బోనాన్ని?
మామూలుగా అర్ధగంట, గంట పడుతది.
బాగానే కష్టం అటు.
<chuckles>
ఎట్లా చేసినావు, ఏమేసి చేసినావు మరి?
పసుపు, కుంకుమ, అమ్మవారి విగ్రహం, పువ్వులు, యాప కొమ్మలు, దీపం పెట్టి.
మా మన్మరాలా
ఆ! <chuckles>
అమ్మవారికి సమర్పించి ఇక చుట్టుముట్టు తిరిగి సమర్పిస్తారా?
ఆ! చుట్టుముట్టు తిరిగి.
ప్రతి ఏటా చేస్తారా ఈసారైనా మరి కొత్త మీరు చేస్తారు?
చాలా ఏళ్ళయితుంది.
చాలా ఏళ్ళు అవుతుందా?
హ్మ్.
ఏమనిపిస్తుంది చేస్తుంటే, బోనం చేస్తుంటే?
చాలా సంతోషంగా ఉంది. చాలా.
అమ్మవారి ఈడ ఉన్నట్టేనా?
ఆ! చాలా అందంగా ఉంటది అమ్మవారు. బావుంటది.
మావందేనా?
ఆ!
సరే సరే. ఏం పేరు బేటా? ఏం పేరు? పిల్లగా బాగున్నావా?
బాగున్నా తాత.
ఏం పేరు?
నా పేరు అంజిగౌడ్.
మరి చెప్పు మరి ఈ గుడి వాతావరణం. మేము వచ్చుడు కొత్త ఇడికి ఎట్లా చేస్తారు, ఏం చేస్తారు, మరి వాతావరణం ఎట్లుంది, నాలుగు ముచ్చట్లు చెప్పు.
అసలు నువ్వు ఇప్పుడు వచ్చే కాదు, సాయంత్రం చూడు, సాయంత్రం మస్తు ఉంది తాత.
అంతేనా?
సాయంత్రం ఉన్నదంతా సాయంత్రమే ఉంది.
ఇక సాయంత్రం దాకా ఉంటాం మరి ఏం చేస్తాం?
నీకు బువ్వ కూడా పెడతా ఉండు, 2 పూటల బువ్వ పెడతా.
ఏం కాదు. అరే శ్యాములు పొద్దు గడుస్తుందిరా.
సాయంత్రం ఏం చేస్తారా?
సాయంత్రమా?
మంచి మంచి బయట రాష్ట్రాలకి వెళ్ళి కళాకారులు, ఆర్కెస్ట్రా ఉంది, జబర్దస్త్ టీం ఉంది, ఉప్పల్ బాలు టీం ఉంది, మొత్తం ఉంది అంత హంగామా.
అంతేనా?
అంతా దుంకుడే ఉంది.
దుంకుడు మొత్తం దుంకుడు, బ్యాండ్ బజాయించుడే.
ఇక పొద్దుగా దాకా ఉంటాం కానీ ఇక మరి చెప్పు మరి ఇక పండుగ అమ్మవారి గురించి, అమ్మవారి యొక్క పావందేనా ఎట్లా ఏది ముచ్చట?
మంచి అమ్మవారు మాంకాలమ్మ గుడి నిర్మించినప్పటి నుంచి మా ఊర్లో అందరికీ అన్నీ మంచిగా అవుతున్నాయి. అమ్మవారు ఏం కోరికలు కోరుకున్నా ఉన్నది, భక్తులు అందరూ సంతోషంగా ఉర్రు.
బాగానే వస్తారు జనాలు కూడా.
ఇంకా ఉన్నా ఇంకా కొద్దిసేపు అయింది, ఇంకా ఎక్కువ ఇంకా గో ఫుల్ వస్తారు. ఇంకా ఇంకా ఏం కాలే, అందరు జనం మన పొద్దు పోయినాక మంచిగా వస్తారు.
ఏ ఊర్లోకి ఏం కాలే అంట ఇప్పుడు.
ఓ దాదా, ఓ దాదా, ఇక రాయను.
ఏమైందిరా? అరే దేవినన్న మొక్కుని రాజేరా నిమ్మలంగా ఇంత దూరం వచ్చినందుకు
ఇక రాయ. ఓ ఫస్ట్ పని ఉంది నీతోటి.
ఏమైంది?
ఇక బొమ్మ లాగా నీ నాకు బొమ్మ కావాలి ఫస్ట్.
వీడేమో బుడపూరనోళ్ళు కారని ఎవరు?
బొమ్మ కావాలి, ఇగో బొమ్మ కావాలి. ఇదిగో ఇగో
ఏం బొమ్మరా నీకు?
ఇగో ఏ బొమ్మ మంచిగా ఉంది, నాకు బొమ్మ కావాలి.
ఈ బుడపోరలు అంబాడి పోరలు పాజిక పోరలు లేక గీ బొమ్మలు కావాలంటే ఎవరా?
అరే ఇప్పుడు కావాలి, ఇగో ఇది మంచిగా ఉంది, ఇగో ఇది కావాలి మంచిగా ఉంది.
బుడ మొల్లిగా లేక
ఇగో ఇట్లా ఇట్లా ఎగురుతుంది, ఇట్లా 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 పోయి అట్లా ఘట్కేసర్ మికల్.
పలుకుతా జరాగు. ఎంతనా ఇది?
20
120?
20.
20 రూపాయలా?
ఏ ఘట్కేసర్ మికల్ ఇస్తలకెళ్ళి అట్లా పోతుందట తెలుసా?
ఇగో 5 రూపాయలకి ఇస్తావా? సంచిలో పైసలు లేవు. ఏ ఆడింత మనం పెట్టిస్తాం కానీ నడువురా, ఇదో పలిపోతుంది ఎండకి ఇది.
ఏ చల్.
అవను లంగా ఉన్నావు. చెప్పు ఏంది, ఏం పేరు?
సురేష్ గౌడే, లగ్గోని సురేష్ గౌడ్. ఇక్కడ 100 ఏళ్ల కిందట మా తాతగారు అయినటువంటి లగ్గోని అంజయ్య గారు బ్రహ్మం గారి గుడి, మంకాలమ్మ గుడి స్థాపించినారు ఆయన సొంత ఖర్చుతోటి. అప్పట్లో 100 ఏళ్ల కింద, 100 ఏళ్ల కింద అట్లుండే.
100 ఏళ్ళ కింద.
ఇది కూడా అట్లనే ఉండే. బ్రహ్మంగారు గుడి ఎట్లుందో ఇది కూడా అట్లనే ఉండే. ఇక డొనేషన్ తోటి ఇక ఇది చేసిరనుకో మంచిగా అయింది, పునర్నిర్మించిరే.
మంచిగా అయింది, పునర్నిర్మించారు.
ఫస్ట్ అట్లుండే బ్రహ్మంగారు గుడి మా తాతనే ఇది ఫస్ట్. రెండోది తర్వాత ఏంటంటే ఈ ఫౌండర్ కూడా మేమే.
మీరేనా?
దీని ఫౌండరు లగ్గోని సురేష్ గౌడ్. లగ్గోని అంజయ్య తర్వాత మన్మని నేను, మన్మని కాబట్టి నేను తీసుకున్నా ఇది.
నువ్వు మన్మనువా?
దీని ఫౌండర్ మేము, దీని ఫౌండర్ మేము కాబట్టి ఘట్కేసర్ మున్సిపాలిటీ అందరికీ ప్రజలందరికీ శుభాకాంక్షలు.
సంతోషమా?
ఒకటి, మా అప్పట్లో ఎవరు కూడా దీని మీద గుళ్ళ మీద ఇది చేయలేదు. మా తాత జాస పెట్టలే.
ధ్యాస పెట్టలే.
మా తాతగారికి నడి ఊర్లు ఉండాలి, నడి ఊర్లు ఉండాలని చెప్పి అక్కడ సింగముని భయాన్ని ఉన్నది రైలుకట్ట అవతల, అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి ఇది తర్వాత ఇక్కడ నిలిపిండు.
అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి అమ్మవారిని ఇక్కడ నిలిపిరు.
తర్వాత అదొక బ్రహ్మంగారి గుడి అక్కడ పెట్టిండు.
బ్రహ్మంగారి గుడి కూడా ఉందా?
అగోండి రెండు అట్లుండే ఫస్ట్ ఇది. తర్వాత ఇక డొనేట్ తోటి అది చేసి ఇట్లా కట్టిరు అనుకో.
బాగున్నావు తమ్మి?
బాగున్నా.
చెప్పు ఇక మొన్న పండుగ చేసి మరి ఇప్పుడు ఏడదాకా వచ్చింది కథ చెప్పు ఇక.
పండుగ బాగానే అయింది, చాలా వచ్చింది. కొద్దిగా పెద్దలు కూడా మన మల్లారెడ్డి గారు ఓ 4 లక్షల రూపాయలు ఇచ్చారు. తర్వాత మన సుదర్శన్, ఏనుగుల సుదర్శన్ రెడ్డి 50,000 ఇచ్చాడు. మళ్ళీ మన పాత వీళ్ళు ఓరు మన అబసాని యాదిరి కానీ వీళ్ళు కానీ చాలా సహకరించారు మనకు.
ఎంతో దోషినా సహకరించింది.
సహకరించారు. మురళి జంగయ్య గారు ఒక 20,000 ఇచ్చాడు, చైర్మన్, మాజీ చైర్మన్ మురళి భవానీ.
అంతే.
ఇక ఇప్పుడు చాలా కష్టాలు వచ్చినాయి. ఇప్పుడు కూడా మాకు ఎల్లమ్మకి ఎన్ని కష్టాలు వచ్చినాయి అన్ని వచ్చినాయి. అన్ని బాధలు కూడా నేను తట్టుకున్నా. ఎన్ని బాధలు అంటే అన్ని బాధలు వచ్చినాయి. అమ్మవారు కూడా వచ్చి నేనేమనుకున్నా, ఇన్ని బాధలు నాకు ఎందుకమ్మా, ఈ బాధ నేను పూజ చేయలేదన్న. చేయలేదంటే రాత్రి వచ్చి ఏం చేసి పెద్ద పడిగే లెప్పి నీకేం కావాలి నేనున్నా.
కళలు వచ్చింది.
కళ్ళు వచ్చి మా భార్యకు చాలా ఇది అయిపోయింది. అయిపోతే నేను పూజ చేయనన్ను. ఇక మా భార్యను కూడా తింటాను, నేను పూజ ఏం చేయను.
అరే అరే.
కళలు వచ్చి పెద్ద ఇక నీకేం కావాలి నేనున్నా, నీకేం కాదు నేనున్నా. ఇప్పుడే వచ్చింది.
నేను నీకున్న భరోసా ఇచ్చింది.
అప్పటి సంధిగా మనకు కూడా చాలా భక్తులు వస్తుండ్రు. ఇప్పుడు ఎల్బీనగర్ కానీ, బిహెచ్ఎల్ కానీ, రామంతపూర్ కానీ, మన సికింద్రాబాద్, బోయిగూడ వీళ్ళంతా సహకరిస్తున్నారు మనకు. ఇక్కడ గట్కేసర్లు తక్కువ కానీ సిటీ వాళ్ళు చాలా వస్తున్నారు మన ఎల్లమ్మ తల్లికి. ఇక్కడ ఏది మొక్కింది అవుతుంది అమ్మవారికి
ఇక అమ్మవారు ఉండేపాటికే కోరికలు నెరవేరేపాటికే భక్తులు ఇట్లా వస్తారు.
వస్తున్నారు.
నీకు కూడా జర
నాకు కూడా ఎందుకంటే కొద్దిగా నాకు కూడా ఆరోగ్యం బాగాలేదు. అప్పుడు ఏంటంటే నేను చచ్చిపోయటనే బతికినా.
అదే అదే. అరే.
అప్పుడు ఏంటంటే చిన్నగుండే గుడి నాకు ఇట్లా స్ట్రోక్ వచ్చింది, హార్ట్ అటాక్ వచ్చింది.
అదే అదే.
హార్ట్ అటాక్ వస్తే ఏం చేసిన అంటే నాకు సక్సెస్, నాకు మంచిగా అయితే తల్లిని గుడి కట్టిస్తాను.
అరే.
ఉట్టి రాళ్ళు పెట్టినాం అప్పుడు పెట్టిన.
ఏదో పెట్టిన వాట నాలుగు.
అప్పుడు 2 లక్షల దాకా నిమ్స్లో 2 నెలలు ఉండి అక్కడ ఆపరేషన్ అయినాక మళ్ళీ గుడి కట్టిన. గుడి కట్టినాక నాకు మంచిగా అయింది. మళ్ళీ మా కొడుకు కూడా పాము కరిచింది, నాగంపాము.
అరే.
అదేంటంటే స్టార్టింగే ఏం చేసిందంటే ఈ వచ్చేటప్పుడు పుట్టలకెళ్ళి వస్తేప్పుడు పాము తేలో తింటే ఆ విషయం అనేది దాని మీద వద్దంట. ఈయనకే కరిచింది కాబట్టి ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకపోతే 2 సూదులు ఇచ్చిండ్రు. అప్పటికే ఇక సిటీకి తీసుకోమన్నారు. మేము ఉప్పల్ రింగ్ రోడ్ పోయారు, నాలుగే దొడ్డుగా అయిపోయింది.
అరే.
దొడ్డుగా అయిపోతే మాకు అక్కడ గాంధీలో కూడా మాకు తెలిసిన వాళ్ళు ఉండే. ఇక్కడ పాము కరిచి కూడా అక్కడనే ఉంది, ఇక్కడనే కరిచింది. పోలీసు వాళ్ళు కొట్టేసిండ్రు. కొట్టినాక ఏం పాము అంటే నాగంపాము. ఇక డాక్టర్లు కూడా చూసి ఏమన్నారు అంటే భరోసా చేయలే, ఎందుకంటే ఈయనకు విషం చాలా అయిపోయింది, బతకలేడు. ఎందుకంటే అది వస్తొస్తేనే ఈయన కరిచింది కాబట్టి ఆ విషం అనేది మొత్తం ఎక్కింది. అంటే ఇక మేమన్నా అంతా తల్లికే మొక్కిన, అమ్మా నీదే దీవెన, ఇక నువ్వే దిక్కాన్ని.
నువ్వే దిక్కు అనుకున్నా,
ఇక ఆమె కాపాడింది, ఇదైంది అయింది అట్లా.
ఇక నిమ్మలమైంది, ఇక అనుకున్నది అవుతున్నది. చెప్పిడ్డ ఏం పేరు?
నా పేరు శ్రీనివాస్ అంటే గీస శ్రీనివాసు. ఇక్కడ మన ఎల్లమ్మ తల్లికైతే ప్రతి ఇయర్ మేము చాలా బ్రహ్మాండంగా చేసుకుంటున్నాము ఈ కార్యక్రమాలు అనేది. ఈ 18 వసంతాలు మేము కంప్లీట్ చేసుకున్నాము. ఈసారి మాకు కొంచెం ఏమన్నా బాగా అనిపించట్లా, గుడి చిన్నగా ఉండే మా బ్రహ్మాండంగా పునర్నిర్మాణం కూడా చేసుకున్నాము, కళ్యాణం చేసుకున్నాము. ఈ బోనాలు కూడా ఇంకా అంగరంగ వైభవంగా గత సంవత్సరం కంటే కూడా ఇంత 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 పై చాలా గొప్పగా చేసుకుంటున్నాము. ఇంకా మేము అనుకున్నవి కూడా చాలా ఉన్నాయి అమ్మవారికి ఇంకా చేయాల్సినవి కూడా. ఈ ఇయర్ ఈ కూడా మేము పలారం బండి తీస్తారనుకున్నాము. కొన్ని ఆర్థిక సమస్యలతోటి డబ్బులు అడ్జస్ట్మెంట్ కాక నెక్స్ట్ నుంచి ఇంకా బ్రహ్మాండంగా ఇంకా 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 ఒక్కొక్క మెట్టు పైకి చేసుకుంటూ అందరినీ కలుపుకొని పోయి చేసుకుంటున్నాం. ఇక్కడ ఈ విలేజ్లో కూడా కానీ మన ఘట్కేసర్ కానీ చుట్టుపక్క పట్టణ వాసులు కూడా ఇక్కడికి వచ్చి మనకు భక్తులు చాలా దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ నాటోళ్ళు ఘట్కేసర్, మనకు చుట్టుపక్కల హైదరాబాద్ కానీ ఇక్కడ మన రంగారెడ్డి మేడ్చల్ అయినా కూడా చాలామంది వచ్చి దర్శనం చేసుకుంటున్నారండి.
మరి మొన్న కళ్యాణం అయింది కదా దేవుంది, మరి ఇలా బోనాలు గిట్ల ఏమైనా ఉన్నాయా?
బోనాలు చేస్తున్నారు ఇంకా భక్తులు. మార్నింగ్ 4 గంటలకే ప్రతి ఇయర్ కూడా బోనాల కంటే మేమైతే ఇంటి బోనము 4:30 సుమారు ఉదయం 4:30కి ఎక్కిస్తుంటాము.
సాయంత్రం 4 గంటలు మార్నింగేనా?
4:30కు మార్నింగ్ 4:30కి స్టార్ట్ అయితే ప్రోగ్రామ్స్ రాత్రి 11 వరకు కూడా జరుగుతూనే ఉంటాయి. సాయంత్రం చాలా వస్తుంటారు భక్తులు కూడా, చాలా వాళ్ళకు తోసింది కూడా కట్న కానుకలు ఇచ్చుకుంటూ బియ్యం వడి బియ్యం పోసుకుంటూ వాళ్ళ ఇక కోరికలు కూడా ఇక చెప్తుంటారు, మాకు ఇట్లా మొక్కుకున్నాము ప్రతి లాస్ట్ ఇయర్ మాకు ఇట్లా మంచి అనిపించింది ఇంకా చేసుకుంటున్నామని కూడా చెప్పుకుంటుంటారు.
అంతేనా? చేస్తున్నా
అమ్మ దయ ఇంకా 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 భక్తులకు కూడా ఇంకా మంచి చేసిన కొద్ది ఇంకా పెంచుకుంటారు అనుకుంటున్నాను.
అంతే. చెప్పా పిల్లగా, ఏం పేరు?
మణిదీప్ నా పేరు.
చెప్పు మరి, ఇక పండుగ మన పండుగ చేస్తే మరి ఇవాళ ఏంది ఏంది కథ అని చెప్పు.
ఎవ్రీ ఇయర్ మేము ఇలాగనే చేస్తుంటాం. అమ్మవారి బోనాలు ఇంకా చాలా గ్రాండ్గా చేస్తుంటాం. మా తాత మాకు చాలా సపోర్ట్గా ఉంటాడు. ఆ ఏజ్లో ఆయన మాకు సపోర్ట్ చేయడం చాలా గొప్ప అది. మేము ఇంకా రాబోయే రోజులలో ఇంకా ఈ బోనాలు చాలా గ్రాండ్గా చేస్తాం. వచ్చేసారి నుంచి కూడా అమ్మవారి పలారం బండి తీద్దామని అనుకుంటున్నాం. భారీ ఎత్తున తీద్దామని ప్లాన్లో ఉన్నాం. అందరినీ కలుపుకుంటూ అన్ని పార్టీలు మాకు సహకారంతో ముందుకు అన్ని పార్టీలు మాకు సహకారము చేస్తున్నాయి.
మరి తాత తోవాలని అడుగు చేరా ఇక.
మా తాత చూపిన తొవ్వలనే నడుస్తా, అదే మార్గం నాకు.
సరే సరే మంచిది. ఏందిరా
బొమ్మ కొనియకపోతే ఏం కొనిపోతే ఈడ
నీ అవ్వ పైసలు లేవు బిడ్డ, జరా పైసలు జరా ఇంటి వెనక తీసుకోదాం.
ఎన్నో ఉండే మన నాకు బొమ్మ కావాలని ఎన్నిసార్లు చెప్పినా నీకు.
అరే అరే ఉత్తగా పోయి చూసి వస్తానికి వచ్చినాం కాదరా, మళ్ళీ ఇంటికి పోయినాక తీసుకోదాం. కానీ అరే ఈ బోనాల పండుగ చూస్తే ఏమనిపిస్తుందిరా?
ఏం తీసుకొస్తావు? ఏ బోనాలు మంచిగా అనిపించింది. మంచిగా దేవుణ్ణి అయితే మంచిగా మొక్కుకున్నా. ఇక మళ్ళీసారి కల్లా అందరూ మంచిగా ఉండాలి ఎప్పుడు.
మళ్ళీ పెళ్ళి కావాలని కూడా మంచిగా మొక్కున్నావా?
ఏ మంచిగా మొక్కింది, మంచిగా మంచిగా కావాలి.
నేను మొక్కిన కానీ ఏం లేదు రా, ఈ ఘట్కేసర బోనాల కాడికి వచ్చినాం కదా, చాలా మంచిగా అనిపించింది.
అవు అవు.
అంతటా చేస్తున్నారు, అంతటికంటే ఈడ కూడా బాగానే ఉంది. పెద్ద పెద్ద సార్లు కూడా కలిసి మంచిగా అనిపిస్తుంది.
మళ్ళా ఈడ మంచిగా ఆడ మంచిగా పెట్టిరుగా తాత.
అన్నం కూడా తిన్నావు కదా నిమ్మలంగా, చికెన్తో తిన్నావా?
ఏ తిన్నానే, మంచిగా పెట్టిరు. మటను చికెను బోటి తలకాయ కూర అన్నీ పెట్టిరు.
చాలు బిడ్డ.
కానీ మస్తు అనిపించింది, కొంచెం మంచిగా తిన్నా, మంచిగా అనిపించింది పండుగ.
సరే ఇక వచ్చి చూసినాము, తిన్నాము, అయిపోయిందిగా.
అవు
ఇక పోదాం పా మరి, ఇక పొద్దు పోతుంది మళ్ళా పోవాలి ఇక.
అవు. పోదాం.
పా పోదాం పా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.